మీరు తొందరపడి ఆ పని చేయకండి. ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి, మీ అధిష్టానం నుంచి కూడా.
మా పార్టీలో మాకు ఆ స్వతంత్రం ఉంది. తప్పు చేసిన మా పార్టీ వాళ్ళైనా అది మేమేమి ఉపేక్షించేది లేదు కదా. ఈ దేశానికి దిశానిర్దేశం చేయాల్సిన పార్టీ మాది. మా పార్టీ ఆల్వేస్ ఎప్పుడు కూడా మా పార్టీలో తప్పు చేసినా కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి అలా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మా పార్టీలో. సో మేము ఈ డేటా తీసుకోగానే మొత్తం కొట్టగలిగితే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అన్ని ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు వచ్చాయో, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి అన్ని ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు వచ్చాయో, సో అంతకుముందు టీడీపీ ప్రభుత్వానికి వచ్చిన 49,000 ఏదో ఎలక్ట్రల్ బాండ్స్ వస్తే దాని మీద పెద్ద కేసు అని చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఆయనకు వచ్చింది కూడా ఎలక్ట్రల్ బాండ్సే కదా. ఆయనకు వచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ ఏమో సో తప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్, ఈయనకు వచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ ఏమో మంచి ఎలక్ట్రల్ బాండ్స్ కాదు కదా. డేటా తీస్తే లోపలికి వెళ్తే కానీ మొత్తం వచ్చేస్తుంది. కాబట్టి ఇదో మంచి పరిణామం. చెప్పాలంటే మాలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి వర్క్ ఇచ్చిన ప్రాసెస్ అనుకోవాలి.
రైట్. శాంతిప్రసాద్ గారు, could please conclude. అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తుందంటారా? ఎందుకంటే ఇప్పుడు పార్టీ కాదు, ఎప్పుడో చాలా OLX party, ఒప్పుకుంటుందా?
కాంగ్రెస్ పార్టీ ఈరోజు స్వాగతిస్తుందంటే ఇప్పుడు గత్యంతరం లేక స్వాగతిస్తుంది, కానీ లేకపోతే ఇది వీటిల్లో మాస్టర్స్ డిగ్రీ చేసింది, ఇప్పుడు వాళ్ళు పిహెచ్డి చేస్తున్నారు, అంతే తేడా. ఒక విషయం చెప్తారు, ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో ఎలక్ట్రల్ బాండ్స్ అనేది గతంలో కూడా ఈ సిస్టమ్ ఉండేది. దాన్ని అందంగా హుండీ అనేవాళ్ళు, మీకు గుర్తుందో లేదో. తెలుగుదేశం పార్టీ తన సంవత్సరం సంవత్సరం పాటు సభలు నడిపేది మహానాడు. నందమూరి తారక రామారావు అన్నప్పుడు మహానాడు జరిపినప్పుడు ఎంట్రీ పాయింట్ దగ్గర హుండీ పెట్టేవాళ్ళు. అంటే మనకి తిరుపతిలో వేస్తాం చూసారా హుండీ, అట్లా ఆ హుండీలో డబ్బులు పొద్దునపూట ఎవరు ఉండేది కాదు, సాయంత్రం అయ్యేటప్పటికి లక్షల్లో డబ్బులు ఉండే.
అవును.
ఎవరు వేసారు ఏంటో తెలియదు, కానీ అదంతా లీగలైజ్డ్. మాకు హుండీ కలెక్షన్ ద్వారా ఇంత డబ్బులు వచ్చినాయని చెప్పేసి ఆ రాజకీయ పార్టీ ప్రకటించుకోవచ్చు. అంటే ఇదంతా ఏంటంటే బ్లాక్ మనీ వైట్ మనీగా మార్చుకునే విధానం. ఇప్పుడు ఇది కూడాను రాజకీయ పార్టీలు, ఇందాక సోదరుడు ఒక కాంట్రాక్ట్ 100 రూపాయలు అయితే దాన్ని 150 రూపాయలకి ఎస్కలేషన్ చేసి 10 రూపాయలు పొలిటికల్ పార్టీకి ఇస్తారన్నారు. ఆ 40 రూపాయలు రాజకీయ నాయకుల దగ్గరికి వస్తుంది. ఆ వెళ్ళిన 40 రూపాయలు మళ్ళీ వాడి పొలిటికల్ పార్టీకి వాడు ఇచ్చుకుంటాడు ఈ ఎలక్ట్రల్ బాండ్ కింద ఇచ్చుకొని దాన్ని వైట్ మనీ చేసుకుంటాడు. మనీ లాండరింగ్ జరుగుతుంది ఇక్కడ. ప్రభుత్వ ఖజానాకి చిల్లు, పాలసీ ఇన్ఫ్లుయెన్సింగ్, కార్పొరేట్ శక్తుల యొక్క ప్రభావం ఇది దేశ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ మీద.
రైట్.
అవన్నీ కాక ఆర్థిక నేరాలు, బ్లాక్ మనీ హోర్డింగ్, ఆ బ్లాక్ మనీని మళ్ళీ వైట్ మనీ చేసుకోవటం లీగలైజ్గా, నువ్వు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేకుండా. అందులో రాజకీయ నాయకులే వాడి పార్టీకి వాళ్ళే ఇచ్చుకుంటారు. నేను దానికి చెప్పడానికి నేను హుండీ అనేది ఇందాక ప్రస్తావించాను. ఇప్పుడు జగన్ రెడ్డిది ఈ రకమైన పెరుగుదలే కదా.
వాస్తవంగా చెప్పాలంటే ఇందాక మా శ్రీనివాసరెడ్డి సోదరుడు వాలంటీర్ దగ్గరికి వచ్చినప్పటికీ ఏదో మాటలు జన్మం చేసి వెళ్ళిపోయాడు, కానీ అది ఎంత అనైతికమైన విధానం. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా విరాళాలు స్వీకరించేటప్పుడు పారదర్శకంగా ఉండాలి. పారదర్శకం లేకపోతే వచ్చే పరిణామాలు దేశ ప్రజాస్వామ్య మూలుగును దెబ్బతీసి నియంతృత్వానికి దారితీస్తాయి అంటానికి ఏమాత్రం సందేహం లేదు. దానికి సుప్రీంకోర్టు ఒక ఎన్నికల సంస్కరణలో దీన్ని తీసుకురావటం, దీని ఎన్నికల సంస్కరణ కింద నేను భావిస్తాను నేను. ఎందుకంటే దీన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అడ్డం చెప్పింది, ఆర్బీఐ దీన్ని అడ్డం చెప్పింది.
Right
వాటి వాదనలు నెగ్గినందుకు, అంటే రాజకీయ పార్టీల వాదనలు నెగ్గినంటే ఇప్పుడు మేము కింద పడ్డాం కాబట్టి అది ఫౌల్ ఫౌల్ అంటాం, కానీ రేపు మేము పైన ఉంటే మేము అది ఎస్ ఎస్ అంటాం. ఆ తీరుగా ఉండే రాజకీయ పార్టీ గురించి మాట్లాడదలుచుకోలేదు.
right, thank you Shanti Prasad గారు, thank you Neti Maheswararao గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ముగ్గురికి ధన్యవాదాలు. సో చూసాం కదా, ఎలక్టరల్ బాండ్స్ సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాష్ట్ర దేశంలో పెను సంచలనానికి దారితీసింది. అయితే వే అవుట్స్ ఉంటాయి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఈ పాటికి రాజకీయ పార్టీలకి భారీ స్థాయిలో ఫండింగ్లు ఇచ్చే కంపెనీలు కూడా అనంతకోటి ఉపాయాలు ఎత్తుకునే మార్గంలో ఉండి ఉంటాయి. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much for watching Political Thought.